పదో తరగతి పాస్ అయ్యి ఉండి అనుకున్న ట్రేడ్ దొరక్క నిరాస్త ఉన్న విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం సువర్ణ అవకాశం కల్పించింది విశాఖ జిల్లా గాజువాక్లోని ప్రభుత్వం న్యూ ఐటీఐలో కొత్తగా మూడు కోర్సులకు శ్రీకారం చుట్టారు ఎలక్ట్రానిక్ మెకానిక్ ఆర్ఎసీ మెకానిక్ అటెండెంట్ ఆపరేటర్ కోర్సులను ప్రస్తుతం అందుబాటులోకి తెచ్చారు ఈ వరకు ఐటీఐ ప్రిన్సిపల్ కేఎస్ శ్రీనివాసరావు వివరాలు తెలిపారు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు పొందేందుకు ఈ కోర్సులు ఎంతగానో ఉపయోగపడతాయని ఈ నెల పదహారు లోపు దరఖాస్తు చేసుకోవాలి అని పదిహేడున దరఖాస్తు పరిశీలన ఉంటుంది అని తెలిపారు ఆసక్తి ఉన్న విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో పాటు ఆధార్ కార్డు హాజరు కావాలి అని కోరారు కాగా ఈ కోర్సులకు సంబంధించి పరికరాలు వినియోగించే వస్తువులను సిద్ధం చేశారు విశాఖ పరిశ్రమ వాసులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు మేము డిఫరెంట్ ఇప్పటివరకు ట్రైనింగ్ ఇచ్చామండి కొత్తగా ఒక మూడు ట్రేడ్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది దానికి అప్లికేషన్ కూడా అయిపోయింది అదేంటంటే మూడు ఫేజ్ అడ్మిషన్ అయిపోయిన తర్వాత వచ్చింది కాబట్టి ఒక పదహారో తారీఖు వరకే ఇప్పుడు నా ఫోర్త్ ఫేజ్ లో పదహారో తారీఖు వరకే అడ్మిషన్ అప్లికేషన్ అప్లై చేసుకోవాలి ఆ ట్రేడ్లు ఏంటంటే ఒకటి ఎలక్ట్రానిక్ మెకానిక్ రెండోది ఆర్ అండ్ ఏసీ అండ్ రిఫ్రిజరేషన్ అండ్ ఎయిర్ కండిషన్ మెకానిక్ మూడోది అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ అనమాట అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ ఏమో డిఆర్డిఓకి ఎక్కువ ఉపయోగపడుతుంది అండి అలాగే మన దగ్గర కెమికల్ ఇండస్ట్రీస్ అన్ని ఉన్నాయి కాబట్టి అది ఉపయోగపడుతుంది మన ఎలక్ట్రానిక్ మెకానిక్ అండ్ ఆర్ఎండ్సీ డాక్యుమెంట్ ఎవ్రీ ఇయర్ కూడా డాక్యుమెంట్ తీస్తున్నారు ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ను అండ్ ఆర్ఎండ్ఏసీ కూడా వెరీ డిమాండెడ్ కోర్సెస్ అయితే ఏంటంటే ఇప్పుడు ఎఫిలియేషన్ వచ్చింది కాబట్టి అందరూ కూడా లోకల్ గా ఉండే వాళ్ళందరూ కూడా పదహారో తారీఖు లోపు అప్లై చేసుకొని పదిహేడో తారీఖు నాడు ఇంటర్వ్యూకి వస్తే ఫుల్ గా సీట్స్ ఉన్నాయండి మొత్తం డెబ్బై రెండు సీట్స్ ఉన్నాయి మూడు ట్రేడ్ లో కలిపి డెబ్బై రెండు సీట్స్ ఉన్నాయి కాబట్టి లోకల్ గా ఉండే వాళ్ళందరూ అప్లై చేసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చూస్తున్నానండి ఎందుకంటే మొత్తం గవర్నమెంట్ గవర్నమెంట్ది కాబట్టి ఏ ఫీజర్స్ కూడా ఉండవు అలాగే అన్ని వెల్ ఎస్టాబ్లిష్డ్ ల్యాబ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డాక్ యార్డు డిఆర్డిఓ అటువంటి గవర్నమెంట్ ఎంటర్ప్రీనర్షిప్ లో ఉద్యోగానికి అవకాశ ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవాలని అందరినీ లోకల్ గా ఉండేలా అందరినీ కూడా అప్లై చేయాల్సిందిగా కోరుతున్నాను అప్లై చేయాల్సిన పోర్టల్ ఐడి ఐటిఐ డాట్ ఏపీ డాట్ గో డాట్